హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. నేను ఈ గులాబీ కొమ్మలు నాటినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఇవి నాటుకున్నాయా లేదా, ఇవి కొత్త చిగుర్లు ఎంతవరకు వచ్చింది, వీటి గ్రోత్ ఎలా ఉంది అనేది నేను ప్రతి ఒక్కటి కూడా నేను మీకు వీడియోలో అప్లోడ్ చేశాను. ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు తీసానంటే, చాలామంది అడిగారు కదా, గులాబీ కొమ్మలు నాటితే నాటుకుంటాయా, దానికి అంట్లే ఉండాలి కదా, వేర్లే ఉండాలి కదా, మరి కొమ్మలు ఎలా నాటుకుంటాయని అడిగారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం కూడా నేను ఇక్కడ ఎగ్జాంపుల్గా ఈ కొమ్మలు నాటాను. ఈ కొమ్మలు నాటిన తర్వాత ఇవి నాటుకున్నప్పుడు కూడా నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ తర్వాత ఇప్పుడు వీటికి పువ్వులు వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మొగ్గలు పూసాయి చూడండి. ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది, ఇటు సైడ్ ఒక మొగ్గ వచ్చింది, ఇక్కడ కింద కూడా వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది చూడండి. ఈ రెండు కొమ్మలు నార్మల్గా నాటి గులాబీలు ఉంటాయి కదండి, ఆ కొమ్మలు అనమాట. Pink colour, light pink colour చాలా బాగుంటాయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, ఇక్కడ మొగ్గ కనిపిస్తుంది కదా. చెట్టు మాత్రం చాలా బాగా వచ్చిందండి, చాలా హ్యాపీ అనిపించింది. సో చాలామంది అడిగారు కాబట్టి గులాబీ కొమ్మలు నాటుకుంటాయా అని అడిగారు నేను ఈ కొమ్మలు నాటినప్పుడు. సో అందుకోసమని మీ అందరి కోసమని నేను ప్రజెంట్ అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా అండి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే, మనం చెట్ల దగ్గర అప్పుడప్పుడు కూడా మట్టి లూజ్ చేస్తూ ఉండాలండి. ఎంత లేదన్నా కనీసం వన్ వీక్ ఒకసారి, లేదంటే టెన్ డేస్కి ఒకసారి, మనకి ఎప్పుడు వీలు కుదిరితే అప్పుడు చెట్ల దగ్గర ఇలా మట్టి లూజ్ చేస్తుండాలన్నమాట. ఇలా మట్టి లూజ్ చేయడం వల్ల మనం చెట్లకి వాటర్ వేసినప్పుడు, లేదంటే ఏదైనా వేస్ట్ వేసినప్పుడు కూడా ఆ వేస్ట్ నుంచి వాటర్, అలాగే ఆ వేస్ట్లో ఉన్న ఎనర్జీ కూడా చెట్ల వేర్లకి బాగా పట్టి చెట్లలో మంచి గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ అయితే ఈ చెట్టుకి నేను మట్టి లూజ్ చేసేసానండి. ఇలా నేను వన్ వీక్ ఒకసారి ప్రతి ఒక్క చెట్టుకి కూడా మట్టి లూజ్ చేస్తూ ఉంటాను. ఇలా మట్టి లూజ్ చేసిన తర్వాత మనం వీటికి వాటర్ వేయాలండి. వాటర్ వేస్తేనే మనకి ఈ మట్టి లూజ్ చేసిన దానికి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ వానపాము ఉంది చూడండి. ఈ వానపాములు ఉండడం వల్ల చెట్లకి చాలా హెల్దీ అండి, మంచి ఎరువు అనేది తయారవుతుంది అనమాట. సో మనం అప్పుడప్పుడు ఇలా మట్టి లూజ్ చేసి ఇందులో వాటర్ వేసుకుంటే చెట్లకి, అలాగే దీని లోపల ఇలా వానపాములు ఏమైనా ఉన్నా కూడా చెట్లకి చాలా మంచిదండి. చాలామంది అదే పనిగా కుంపట్లలో వానపాములు తెచ్చి వదులుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే అవి చెట్లకి సరిపడా ఎరువును తయారు చేస్తాయనేసి. కానీ ఇక్కడ నాకు ఆ శ్రమ లేకోకుండా ఆటోమేటిక్గా వానపాములు ఇక్కడే ఉన్నాయండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఒకటి బయటకు వచ్చేసింది. దీనిపైన మట్టి వేసేస్తాం, ఇలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇలాగే అండి ప్రతి ఒక్క చెట్టుకి. ఇది మీరు చూసారు కదా, నేను మొన్న నాటాను మల్లె చెట్టు, ఎలా నాటానో కూడా మీకు చూపించాను. సో ఈ మల్లె చెట్టు కూడా ఒక్క ఆకు లేదు చూడండి దీనికి, అయినా ఇది కూడా చిగురు స్టార్ట్ అయింది. ఇక్కడ చిగుర్లు వచ్చి ఇక్కడ, అలాగే ఇక్కడ ఇక్కడ చిగుర్లు వస్తున్నాయి అన్నమాట. ఇది ఇంకా మంచిగా చిగుర్లు వచ్చిన తర్వాత నేను మీకు సపరేట్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను దీని గురించి. ప్రజెంట్ అయితే దీనికి మట్టి లూజ్ చేసి వాటర్ వేద్దాం.
ఇదే అని నేను చెప్పట్లేదండి. చెట్లకి ఏవైనా కిచెన్లో వేస్ట్ వేసినా అలాగని ఎరువు వేసినా కూడా మనం ఆ ఎరువు వేసేటప్పుడు ఊరికే పైన అలా వేసేసి వదిలేయకూడదు. మనం ఇలా మట్టి మొత్తాన్ని లూజ్ చేసి ఆ మట్టిలోకి ఎరువు వేసి ఒకసారి అంతా కలిపేసి వాటర్ వేస్తే ఆ ఎరువులో ఉన్న ఎనర్జీ అంతా కూడా చెట్ల యొక్క వేర్లకు పడుతుందన్నమాట. సో మనం అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటే చెట్ల గ్రోత్ చాలా ఫాస్ట్గా అవుతుందండి. గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. అలాగే చెట్లు పువ్వులు కానీ లేదంటే కాయలు కానీ తొందరగా కాస్తాయి అన్నమాట. ఈ చెట్టు చూసారా, నేను మొన్న తెచ్చిన కొత్త చెట్టు అనమాట. చాలా బాగుంది. దీనికి ప్రూనింగ్ చేయాలండి. ఇంకా నేను ప్రూనింగ్ అయితే చేయలేదు ఇంతవరకు. సో ప్రూనింగ్ చేయాలి దీనికి. ప్రూనింగ్ చేయాలి అంటే ఈ ఫ్లవర్ ఉంది కదా, ఈ ఫ్లవర్ కొంచెం వాడిపోయేకి స్టార్ట్ అయిందనమాట. ఈ ఫ్లవర్ పోయిన తర్వాత దీనికి ప్రూనింగ్ చేద్దాం అనుకున్నాను. ప్రూనింగ్ చేసేటప్పుడు నేను ఎలా చేయాలి, చెట్లకి ఎలా ప్రూనింగ్ చేస్తే తొందరగా మంచి గ్రోత్ ఉంటుంది, కొత్త చిగుర్లు వచ్చి పువ్వులు ఎలా వస్తాయి, కొమ్మలు ఎలా వస్తాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి చామంతి చెట్లు అండి. నేను మీకు ఇవి నాటేటప్పుడు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. నాటిన తర్వాత నేను యాక్చువల్గా అయితే ఏమనుకున్నానంటే దీనికి వేర్లు సరిగా లేవు, ఈ చెట్లు నాటుకుంటాయో లేదో అనుకున్నాను. కానీ చెట్లు అన్నీ కూడా నాటుకున్నాయి. నేను ఒక సిక్స్ ఏమో తీసుకొచ్చి నాటాను అనమాట. కానీ అన్నింటికీ వేర్లు లేవు. ఈ చెట్లకు వేర్లు ఉన్నాయి. ఇవి త్రీ వాటికి వేర్లు ఉన్నాయన్నమాట. ఇక్కడున్నది ఇది వచ్చేసి ఇది ఇది వచ్చేసి దాని కింద వేరు ఇరిగిపోయిందండి. ఆ ఇరిగిపోయిన వేరు ఊరికే అలా గుచ్చారనమాట. దానికే చిగుర్లు అనేటివి వచ్చాయి ఆ వేరుకి. ఇక్కడ కూడా చూసారా, ఇది కూడా అంతే, చిన్న ఒక మొద్దులాగా ఇంత వేరు ఉండింది. ఆ వేరుని తీసుకొచ్చి అలా మట్టిలో గుచ్చాను, దానికే చిగుర్లు వచ్చాయి. చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే నేను ఈ చెట్లు నాటుకోవేమో అనుకున్నాను, కానీ ఆ వేరు పడేయకోకుండా జస్ట్ ఊరికే అలా గుచ్చినా కూడా దానికి కూడా చిగుర్లు వచ్చాయి. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా వచ్చాయో చిగుర్లు. ఓకే అండి, మరి ఈ వీడియోనైతే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.